భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఉడాయ్ కొత్త ఫీచర్ను అందుబాటులోకి తేనుంది. ఆధార్ కేంద్రానికి వెళ్లే అవసరం లేకుండానే ఇంటి వద్దనే మొబైల్ నంబరును అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని తీసుకురానుంది. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి తేనున్నట్లు ఎక్స్ ద్వారా ఉడాయ్ ప్రకటించింది. ప్రస్తుతం ఆధార్లో మొబైల్ నంబర్ అప్డేషన్కు ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉడాయ్ వాటికి చెక్ పెడుతూ ఆధార్ యాప్లో సరికొత్త సదుపాయం అందుబాటులోకి తీసుకురానుంది. ఓటీపీ, ఆధార్ ఫేస్ అథెంటిఫికేషన్ కలిపి ఒక కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేస్తోంది. మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి ఆ తర్వాత కెమెరా ద్వారా ముఖాన్ని ధృవీకరించాల్సి ఉంటుంది. తద్వారా మొబైల్ అప్డేషన్ను సులువుగా పూర్తి చేయొచ్చు. ఇందుకోసం ఇటీవల తీసుకొచ్చిన కొత్త ఆధార్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని ఉడాయ్ సూచించింది. కొత్త ఫీచర్ అందుబాటులోకి వచ్చిన యూజర్లు కొత్త ఆధార్ యాప్ను పరీక్షించి ఫీడ్ ఇవ్వాలని కోరింది.